అరే, ఈరోజు సాయంత్రం ఏ వీడియో పెడుతున్నావురా?
ఈరోజు వీడియోనా? సో హాయ్ అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్లో సో 3 పీస్ సెట్స్ అనమాట. చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్. సో 695, 795, 750కి సేల్ చేసినవి 595 ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను అనమాట. సో ఎంత బాగున్నాయో. సో మీకు ఇందులో తక్కువ క్వాంటిటీలోనే స్టాక్ ఉందండి. నాకు తెలిసి ఒక్కొక్క డిజైన్కి వచ్చేసి 10, 12, 13, 14 అలా ఉన్నాయి పీసెస్. సో అందులో సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో చూడండి ఎంత బాగున్నాయి. ఇవి వచ్చేసి మీకు 595 ఆఫర్ పెడుతున్నాను. 595 అండ్ 695 రెండు డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో. సో 695 వచ్చేసి ఇవన్నమాట. ఇది మొత్తం కూడా డిజిటల్ డిజైన్ వస్తుంది, ఫ్రీషిపింగ్. సో ఇది వచ్చేసి 595, సారీ, ఇది 595 ఫ్రీ షిప్పింగ్లో అండ్ ఇది వచ్చేసి 695 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. సో ఎవరికి ఏది కావాలి అన్నా కూడా సో ఆర్డర్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో వచ్చేసి లింక్ వచ్చేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఈవినింగ్ 6 వరకు మీకు వీడియో అనేది అప్లోడ్ అవుతుందండి మన ఛానల్లో వచ్చేసి, మిస్ కాకుండా చూడండి. సో ఇదే ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. పర్పుల్ కలరు, సో ఇలా మనకి peacock blue colour and next వచ్చేసి ఇక్కడ ఎల్లో కలర్, ఇలా మనకి మొత్తం కూడా స్టాక్ అంతా కూడా నేను డివైడ్ చేస్తున్నాను. డివైడ్ చేసి వీడియో చేసి మీకు ఈవినింగ్ వరకు 6 వరకు అప్లోడ్ చేస్తానండి. 595 అండ్ 695లో the best 3 piece sets అనమాట. ఈ దివాళీ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఈ కాస్ట్లో అయితే మీరు బయట ఎక్కడ ఎక్స్పెక్ట్ చేసినా కూడా సో స్టాక్ అనేది దొరకదనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫుల్ వీడియో 6 o'clock వస్తుంది. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో కింద ఇస్తున్నాను. సో వాచ్ చేయండి మేడం, ఓకేనా? సో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మన నెంబర్ తెలుసు కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని ఆఫర్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ అయితే వాచ్ చేయండి. అండ్ ఫ్రీషిపింగ్ కూడా ఉంటుంది మేడం. సో 595 అండ్ 695 ఈవినింగ్ వీడియో వచ్చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, ఓకేనా? Thanks for watching అండి.